నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
కంటోన్మెంట్ ప్రాంతంలో క్రీడా మైదానాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేసిందని MLA శ్రీ గణేష్ తెలిపారు. కార్ఖానా పోలీస్, కంటోన్మెంట్ మీడియా జట్ల మధ్య ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ AOC సెంటర్లలోని topper స్టేడియంలో శనివారం క్రికెట్ మ్యాచ్ జరిగింది. ముఖ్య అతిథిగా MLA శ్రీ గణేష్ హాజరై మ్యాచ్ను ప్రారంభించారు. అనంతరం శ్రీ గణేష్ బ్యాటింగ్ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డిని తలపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో బాల్తో క్రీడాకారులను అదరగొట్టితే కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ బ్యాట్తో క్రీడాకారులను ఆకట్టుకున్నారు. తనకు క్రికెట్ అంటే ఎంతో ఇష్టమని, చిన్నప్పటి నుండి క్రీడల్లో ఎక్కువగా క్రికెట్ ఆడేవారమని బ్యాటుతో బాల్ను కొడుతూ మరోసారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రాంతంలో క్రీడల అభివృద్ధికి తన వంతుగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. పోలీసు, మీడియా, క్రీడాకారులు ప్రతిరోజు ఎంతో బిజీగా ఉంటారు. విధి నిర్వహణలో బిజీగా ఉండే వీరు క్రికెట్ మ్యాచ్ ఆడడం అభినందనీయమని అన్నారు. MLAతో పాటు తిరుమలగిరి ACP రమేష్, బోయినపల్లి మార్కెట్ మాజీ chairman T N Srinivas, market yard మాజీ డైరెక్టర్ శ్రీనివాస్ తదితరులు మ్యాచ్ను వీక్షించారు. క్రీడాకారులకు శ్రీరామ క్యాటరింగ్ ప్రతినిధి నాగభూషణం రెడ్డి మధ్యాహ్నం భోజనాన్ని ఏర్పాటు చేసి క్రీడాకారులకు తన సహాయ సహకారాలను అందించారు. కార్ఖానా సీఐ రామకృష్ణ, ఎస్ఐలు Lakhan Raj, Ravikumar, Naresh, head constable C H Ramesh Kumar, Praveen Kumar, Haribabu, police సిబ్బంది, media team captain Vamsi, Satish, Sudheer, Venkata, Kiran, Yellesh, Srikanth, Manikyalarao, Ramesh, Koti, Rambabu, Praveen, Sai, Jagadish తదితరులు పాల్గొని పోలీసు జట్టుపై విజయం సాధించడానికి కృషి చేశారు. కానీ చివరకు ఒక ఓవర్ మిగిలి ఉండగానే పోలీస్ జట్టు విజయం సాధించింది.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా.
साढ़े तेईस करोड़ सैंक्शन हुआ।
स्पोर्ट्स का नब्बे करबे
इससे पहले कोई इस पे यही नहीं करा।
MLA साहब आने के बाद स्पोर्ट्स का थोड़ा सा स्पोर्ट्स का है, डेवलपमेंट का है, वेलफेयर का है, पूरा।
अरे हमारे को ఇరవై మూడున్నర కోట్లు, साढ़े तेईस करोड़ आज तक कोई नहीं लेके आया।
कौन सा सिंगल का ना?
प्रोसेस है, ठीक है सर, हो जाएगा। ఆదర్శంగా తీసుకో. ఎంత పెద్ద ప్లేయర్, బౌలర్ అయినా బ్యాట్స్మెన్ అయినా, every day is not his day. ప్రతిరోజు ఆయన రోజు కాదు. ఒకరోజు డకౌట్ కావచ్చు, ఒకరోజు ముప్పై కొట్టవచ్చు, ఒకరోజు యాభై కొట్టవచ్చు, ఒకరోజు సెంచరీ కొట్టవచ్చు. అదే మాదిరిగా ఎనీ ఎనీ బౌలర్ రోజు ఐదు వికెట్లు చేయలేడు.
ఏ దా, ఏం కాదు సార్. మా
కావున
women staff sir, women P C madam రండి.
తర్వాత ఎస్ఐనా?
కార్ఖానా పిఎస్, కార్ఖానా పిఎస్ ఉమెన్ పీసీ సార్.